నమస్తే అండి. ఈరోజు మనమంతా సాహిత్య లోకము బాధపడాల్సిన దినము. సో మన నుంచి భౌతికంగా దూరమైనటువంటి గౌరవనీయులు సహజ కవి, జనకవి ande sri గారు మన నుంచి భౌతికంగా దూరమైరు అని తెలియజేయడానికి చింతిస్తున్నాను. సో ఎప్పుడు కూడా కవికి అనేది సహజంగా మరణం అనేది ఉండదు. ఎందుకంటే కవి అనేవాడు తను రాసిన అక్షరాలలో, తను రాసిన రచనల్లో, తను రాసిన పాటల్లో అమరుడుగా ఉండిపోయే ఒక అవకాశము కవికి మాత్రమే ఉంటుంది. రాజు మరణించిన ఒక తార రాలిపాయే అంటారు, సుకవి మరణించిన ఒక తార గగనమెక్కి అంటారు. ఆ తార ఎప్పటికీ ఉంటుంది. అలాగే సాహిత్య కళాకారులు భౌతికంగా దూరమైనప్పటికీ కూడా మనకు తను అందించిన సాహిత్యంతో నిత్యము జన హృదయంలో, జన నాలుకలపైన మరి ande sri గారు ఉంటారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఆ సాహిత్య శిఖరాన్ని మరి అంతిమ యాత్రకి ఏర్పాటు చేసిర్రు. మరి కాసేపట్లో తన భౌతిక కాయము ఈ రథంపై వస్తుంది. అధికారికంగా ప్రభుత్వమే ప్రకటించింది. ప్రభుత్వ లాంఛనాలతోని ఆ సాహిత్య శిఖరానికి ఘన నివాళి అర్పించాలని చెప్పేసి కూడా మరి ఈరోజు అశేష జనవాహిని లాలాపేటలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్టేడియంకు అశేష జనవాహిని నిన్నటి నుంచి తండోపతండాలుగా వస్తూ ఆ సాహిత్య శిఖరం చేసిన కృషిని తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ కన్నీరు మున్నీరు అవుతుంది సాహిత్య లోకము. ఈ తెలంగాణ సాహిత్య లోకానికి ఆయన లేని లోటు తీర్చలేము అని చెప్పేసి సాహిత్య లోకం కూడా చాలా బాధాతప్త హృదయంతో తల్లడిల్లుతున్నాయి. ఇది reporting professor Jayashankar sir stadium, Lalapet. Amar రహే ande sri గారు. మీరు ఎక్కడ ఏ లోకంలో ఉన్నా మీరు మా హృదయాలలో ఉంటారు. మీ పాటలు మమ్మల్ని నిత్యం మేల్కొల్పుతూనే ఉంటాయి. మీ రచనలు మా నాలుక పైన, మీ రూపం మా హృదయంలో ఉండిపోతుంది. అమర్ రహే ande sri గారు.